హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను 3 రకాల స్వీట్ ఐటమ్స్ని తయారు చేసి చూపించబోతున్నాను. దానికి ముందుగా సున్నుండలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. సున్నుండల కోసం చక్కెర పౌడర్ చేసుకున్నాము. 2 కప్పులు చక్కెరని తీసుకున్నాను, షుగర్ తీసుకున్నాను అనమాట. ఈ షుగర్ని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3-4 యాలకులు కూడా వేసుకొని అన్నీ మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మినపప్పును నేను వేయించుకొని మిల్లుకు పట్టించి తీసుకున్నా. మిక్సీలో వేసుకోలేదు, మిక్సీలో వేస్తే మనకు బరగ్గా వస్తుంది. సో అందుకని సాఫ్ట్గా రావాలి అని నేను మిల్లులో పట్టించాను. 1 కిలో మినపప్పు తీసుకున్నాను అనమాట. 1 కిలో మినపప్పుని ఇప్పుడు పిండిని ఇందులోంచి నేను 3 కప్పుల పిండి తీసుకున్నాను. 3 కప్పుల పిండికి 2 కప్పుల షుగర్ తీసుకున్నాను. 2 కప్పుల షుగరు మనం పౌడర్ చేసిన తర్వాత కొలుచుకుందాము. 2.5 కప్పుల వరకు ఉంటుంది. అంటే వెయిట్లో చెప్పాలంటే 350 గ్రామ్స్ ఉంటుంది. షుగరు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మనం తీసుకున్న పిండికి చక్కెర క్వాంటిటీ సరిపోయి కరెక్ట్గా వస్తాయి సున్నుండలు. మైల్డ్ స్వీట్తో ఉంటుందన్నమాట. దీనికోసం నెయ్యి ఎంత తీసుకున్నాను అంటే 250 గ్రాముల నెయ్యి తీసుకున్నాను. అంటే పావు కిలో నెయ్యి తీసుకున్నాను. నెయ్యిని బాగా కరిగించుకొని ఈ విధంగా కరిగించుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదంతా చక్కెర మినపప్పు చక్కెర పిండి బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇది వేడిగా ఉంటుంది కదా, అందుకని నేను స్పూన్తో కలుపుతున్నాను. చల్లారిన తర్వాత మనం చేతితో కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రబ్ చేస్తూ కలుపుకున్నామంటే మనకు సున్నుండలు ఒత్తుకునేటప్పుడు మంచిగా గట్టిగా వస్తాయన్నమాట, విడిపోకుండా. అంతా కలిసే విధంగా కలిపేసుకొని అప్పుడు సున్నుండలు తయారు చేసుకోవాలి. ఈ నెయ్యి అంతా సరిపోతుందండి, మనం తీసుకున్న క్వాంటిటీ నెయ్యి అంతా కరెక్ట్గా సరిపోతుంది. అంతా వేసేసి అంతా పోస్తాను అన్నమాట. ఇప్పుడు సున్నుండలు చుట్టేసుకోవడమే. ఇలా కలిపేసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని మన చేతికి ఎంత పడుతుందో అంత తీసుకొని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా ఒత్తేసుకోవడమే. అంతే, చాలా ఈజీగా మనకు సున్నుండలు తయారైపోతాయి. చూసారు కదా, గోడకేసినా కూడా, గోడకేసి కొట్టినా కూడా పగలదన్నమాట, అంత గట్టిగా ఉన్నాయి. సో మీరు కూడా ఈ ఉగాదికి సున్నుండలు చేసుకొని ఎంజాయ్ చేయండి. అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ ఉగాది.
ఇప్పుడు నెక్స్ట్ ఐటెం చూద్దాము, క్యారెట్ హల్వా. దీనికోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయింది. ప్యాన్లోకి 2-3 స్పూన్లు నెయ్యి వేసుకొని ఈ నెయ్యిలోకి జీడిపప్పు కిస్మిస్ వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన ఈ జీడిపప్పు కిస్మిస్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని ఇప్పుడు మనం క్యారెట్ని తురుముకొని తీసుకున్నాను కదా, క్యారెట్ కట్ చేసుకొని బాగా వాష్ చేసేసుకొని సైడ్స్ అన్ని కట్ చేసుకొని తురుముకున్నాను అనమాట. తురుముకునేదంతా మీకు చూపించలేదు. సో ఇప్పుడు ఇదే ప్యాన్లోకి 2 స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంది కదా, ఈ క్యారెట్ తురుము వేసేసుకొని బాగా హై టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కలుపుతూ ఉండాలి. కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు క్యారెట్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట, నాన్ స్టాప్గా ఆపకుండా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ని మాత్రం medium to high flame, high to medium to high flame పెట్టుకోవాలి. తర్వాత చక్కెర వేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ కలుపుకోవాలన్నమాట. చక్కెర 1 కప్ వేసాను, 1 కప్ సరిపోదు, చూసుకొని మళ్ళీ వేసుకుందాము. చక్కెర అంతా బాగా మెల్ట్ అయిపోయి క్యారెట్లు కలిసిపోయి మనకు మంచి స్వీట్ తయారవుతుంది. ఒక స్పూన్ వరకు నేను ఇలాచీ పౌడర్ వేసాను. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో, బాగా వస్తుందో, మనకి మంచి అరోమా వస్తుంది. ఇలాచీ పౌడర్ వేసాం కదా, క్యారెట్ ఉడుకుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట మనకి. ఇప్పుడు చక్కెర సరిపోయినట్లేదు, ఇంకొంచెం చక్కెర యాడ్ చేద్దాము. ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాము. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని ఫ్లేమ్ని మాత్రం కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాలండి. ఎప్పుడైనా కూడా ఫ్లేమ్ని కరెక్ట్గా పెట్టుకున్నామంటేనే మనకు ఏది కూడా చక్కగా వస్తుంది. ఇందులోకి కొన్ని జీడిపప్పులు ముందే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు వేసుకొని ఇలాచి పౌడర్ కూడా వేసుకొని ఇంకొంచెం షుగరు ఇంకో హాఫ్ కప్పు షుగర్ వేసాను అనమాట. మొత్తం ఓవరాల్గా 350 గ్రామ్స్ షుగర్ వేసాను. అంతా మనకు ఇప్పుడు క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని దానిపైన జీడిపప్పు, కిస్మిస్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో tasty and healthy carrot halwa మనకు రెడీ అయిపోయింది. తక్కువ టైంలోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ స్వీట్ని. మీరు కూడా ఈ ఉగాదికి తయారు చేసుకొని ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తర్వాత నెక్స్ట్ ఇంకో స్వీట్ ఏంటో చూద్దాము. అదే ప్యాన్లోకి 2 స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి గుమ్మడికాయ హల్వా అండి. ఇప్పుడు గుమ్మడికాయని నేను ఒక గుమ్మడికాయలో నుంచి హాఫ్ అందులో ముందే చేసాను, అందులో హాఫ్లో హాఫ్ ఉండిందనమాట. అది నేను తురుముకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ గుమ్మడికాయ తురుమును వేసుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తొందరగా ఉడికిపోద్ది గుమ్మడికాయ. గుమ్మడికాయ ఏంటంటే ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, వాటర్ వస్తూ ఉంటాయి అన్నమాట. మనం షుగర్ వేసుకున్నామంటే కొంచెం స్వీట్ లెస్గా ఉంటుంది. బెల్లం వేస్తే గుమ్మడికాయకి మంచి కమ్మదనం వస్తుంది అన్నమాట, బాగుంటుంది టేస్ట్. సో అందుకని నేను బెల్లం వేస్తున్నాను. చక్కెర కూడా వేసుకోవచ్చు కావాలంటే. చక్కెర బెల్లం రెండు కలుపుకొని చక్కెర క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకొని బెల్లం క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకొని చక్కెర క్వాంటిటీ కొంచెం తగ్గించుకొని తీసుకున్నారంటే కూడా మంచి స్వీట్ ఉంటుంది. అలా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనకు బెల్లం బాగా కరిగేంత వరకు కరిగించుకొని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల వరకు ఉడికించుకుందాము. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టినప్పుడు ఎప్పుడైనా సరే మీడియం టు లో ఫ్లేమ్ మాత్రమే పెట్టుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది. హై ఫ్లేమ్ పెట్టకూడదు. తర్వాత ఇప్పుడు ఇది చాలా టేస్ట్ ఉంటుందండి గుమ్మడికాయ. గుమ్మడికాయ అసలు మామూలుగా మంచి అరోమా వస్తుంటుంది. గుమ్మడికాయ అంటే నాకైతే చాలా ఇష్టము, స్మెల్ అంటేనే ఇష్టం అన్నమాట. చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది, మంచి పోషకాలు కూడా ఉంటాయి గుమ్మడికాయలో.
సో ఇప్పుడు గుమ్మడికాయ హల్వా కూడా మనకు బాగా రెడీ అయిపోయింది. ఇందులోకి కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన గుమ్మడికాయ హల్వా ఈజీగా చాలా తక్కువ టైంలోనే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని ఇందులోకి కొన్ని జీడిపప్పులు, కిస్మిస్లు గార్నిష్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. ఇంకొకసారి అందరికీ అడ్వాన్స్ హ్యాపీ ఉగాది. చూసారు కదా ఎంత బాగుందో. సర్వ్ చేసుకొని ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.